టిడిపి నేతలపై మండిపడ్డ ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి ఈ ఎన్నికల్లో వైసీపీ పార్టీ తప్పకుండా అధికారంలోకి వస్తుందని ఆమె అన్నారు ఆమె మీడియాతో మాట్లాడుతూ ఎలక్షన్ కమిషన్తో చెప్పి పోలీస్ శాఖను మార్చారు అధికారులు మార్చారు మాపై ఎల్లో మీడియాలో దుష్ప్రచారం చేశారు కానీ ఎన్ని జరిగినా సరే అధికారంలోకి వచ్చేది వైసీపీ పార్టీ అని ఆమె అన్నారు ఎస్పీలు మార్చారు అధికారులు మార్చారు ఎలక్షన్ కమిషన్ తో చెప్పి అలాగే వాళ్ళ ఎల్లో మీడియా ద్వారా అసత్య ప్రచారాలు చేయడం జరిగింది వాళ్ళ సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు చేయడం జరిగింది ఎన్ని చేసినా కూడా ప్రజలైతే మాత్రం జగనాన్ని వెనకే ఉన్నారు తెలుగుదేశం పార్టీకి ఎవరు ఓట్లు వేయని పరిస్థితి ఈ కోటంకి ఎవరు ఓట్లు వేయని పరిస్థితి వన్ సైడ్ గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేశారు సో అసహనానికి గురైపోతూ ఉన్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు గాని కూటమి నాయకులు గాని ఒక ఫ్రస్ట్రేషన్ ఎలుగు కూటమి ఓడిపోతుంది అనే విషయం అర్థమైపోయి ఇన్ని చేసినా కూడా గెలవట్లేదు అనే విషయం కూటమి మనుషులకి వాళ్ళ కార్యకర్తలకి అర్థమైపోయి దాడులకి పురుగొలుపుతూ ఉన్నారు అసలు ఎంత ఘోరం అంటే మన చూసాం నర్సీపట్నంలో ఒక మహిళ మీద దాడి చేయడం అలాగే కృష్ణా జిల్లాలో అలాగే పల్నాడు జిల్లాలో అంటే ఎలాంటి దాడులకి పురుగొలుపుతూ వాళ్ళ అక్కసని వాళ్ళ బాధని ప్రజల మీద అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసిన ప్రజల మీద తీర్చుకుంటూ ఉన్నారు అసలు ఇది చాలా దారుణం దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం అసలు మన ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామా లేదా అన్నట్టుగా వీళ్ళు వీళ్ళ ప్రవర్తన ఉంది వాళ్ళు అధికారులు మార్చుకున్నారు వాళ్ళ సపోర్ట్తో ఎన్నో దౌర్జన్యాలు గురి చేయడం జరిగింది అంటే ఇప్పుడు అధిక అంటే ఎలక్షన్ కోడ్ ఉంది ఎన్నికల కమిషన్ అధికారంలో ఉంది కాబట్టి ఈ టైంలో ఏమైనా చేసేద్దాం ప్రజల మీద ఏదో దాడులైనా చేసేద్దాం అన్నట్టుగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తూ ఉన్నారు దీన్ని ప్రజలు చూస్తూ ఊరుకోరు అనే విషయం గమనించాల్సిందిగా కోరుతున్నాను మీరు అప్పుడు అధికారంలో ఉండేప్పుడు సరైన పరిపాలన ఇవ్వలేదు కాబట్టి ప్రజలు పంతొమ్మిదిలో మీకు బుద్ధి చెప్పడం జరిగింది ఈ ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్పారు అసలు తెలుగుదేశం పార్టీ అంటే టీడీపీ అంటే తెలుగుదేశం పార్టీలా లేదు ఈ రోజు ప్రజల మీద ఈ దాడులను చూస్తూ ఉంటే తెలుగు డెకాయిట్స్ పార్టీలా ఉంది అని ప్రజలు అనుకుంటూ ఉన్నారు ఒక తెలుగు టీడీపీ అంటే తెలుగు దండుపాల్యం పార్టీలా దాడులు చేస్తూ ఉన్నారు అలాగే టీడీపీ అంటే తెలుగు దొస్సాసల పార్టీలా మహిళల మీద దాడి చేస్తూ ఉన్నారు టీడీపీ అంటే తెలుగు దొంగల పార్టీలా మహిళల తాలూకా బంగారు ఆభరణాలు కూడా ఈ దాడుల్లో దోచేసుకుంటూ ఉన్న పరిస్థితి చూసాం ఒక టీడీపీ అంటే తెలుగు దుర్మార్గుల పార్టీలా ఈరోజు బిహేవ్ చేస్తూ చాలా దుర్మార్గంగా వృద్ధుల మీద కూడా దాడులు చేసే పరిస్థితి మనం చూసాము అలాగే టీడీపీ అంటే టెర్రరిస్ట్ ఎకాయిట్ పార్టీలా బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీల మీద చాలా దారుణంగా దాడులు చేస్తూ ఉన్నారు మేము చాలా తీవ్రంగా దీన్ని ఖండిస్తూ ఉన్నాము అసలు మీ ఇళ్లలో ఆడవాళ్ళు ఉండరా ఇలాంటి పనులే కానీ వాళ్ళ మీద జరిగితే మీరు సహించగలరా మీ అక్క మీద కనుక ఇలాంటివి జరిగితే ఇది చాలా దారుణం కాదా ఇప్పుడు తీసుకోండి నర్సీపట్నంలో అయ్యనపాత్రుడు గారి అనుచరులు ఆమె ధర్మసాగరం నర్సీపట్నం మండలంలో ధర్మసాగరం గ్రామంలో పాలమూరు రాజకుమారి అనే మహిళ ఆమె వాలంటీర్ గా పనిచేసి ఆమె వలం రిజైన్ చేసేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసింది జనన్న వల్ల మేలు పొందింది కాబట్టి సపోర్ట్ చేసింది అందులో తప్పేముంది ఇది ప్రజాస్వామ్య దేశం నచ్చిన పార్టీకి సపోర్ట్ చేసుకోవచ్చు నచ్చిన వాళ్ళకు ఓట్ అర్ధరాత్రి ఒంటరి మహిళ మీద ఇంట్లో జ్వరబడి జుట్టు పట్టుకొని ఇచ్చి చెప్పలేని ప్రదేశాల్లో తంతూ ఆమెకి ఎంతో బాధించి దుర్మార్గంగా బిహేవ్ చేశారు ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎందుకంటే వాళ్ళకి ఓటమి భయం పట్టుకున్న పరిస్థితి మనం చూసాం అలాగే అడ్డొచ్చింది ఒక వృద్ధ మహిళ ఆమె చెవిలోవి కూడా లాగేసుకొని ఆమె మీద కూడా దాడి చేయడం జరిగింది అసలు ఇది ఎంతవరకు సమంజసం అయిన పత్రికారు మీకు ఒకటే చెప్తూ ఉన్నాను మీ కెలబు మహిళలు అంటే గౌరవం లేదు ఎప్పుడు మహిళల గురించి చాలా అసహ్యంగా అసభ్యంగా మాట్లాడుతూ ఉన్నారు మీరు అలాంటి వ్యక్తులు మీ అనుచరులకు అదే సందేశాన్ని ఇస్తూ ఉన్నారా మరి మీ ఇంట్లో ఆడవాళ్ళు కూడా ప్రచారం చేశారు కదా మరి వాళ్ళ మీద కూడా ఎలాంటి దాడులు చేయమన్నా మీరు మెసేజ్ ఇస్తూ ఉన్నారు ఎందుకు మీ అధినేత అయిన చంద్రబాబు నాయుడు గారి కుటుంబంలో కూడా ఆడవాళ్ళు ప్రచారం చేశారు కదా మరి వాళ్ళ మీద కూడా ఎలాంటి దాడులు చేయండి అని మీరు మెసేజ్ ఇస్తూ ఉన్నారా ఎలాంటి సందేశాన్ని మీ అంచులకి ప్రజలకి మీరు ఇస్తూ ఉన్నారా అని నేను అడుగుతూ ఉన్నాను అసలు ఇది ప్రజాస్వామ్య దేశం అసలు మీరు నేను చూశాను చాలా సార్లు పేపర్లలో ఎన్నికల టైంలో పేపర్లలో సోషల్ మీడియాలో ఓ పది సార్లు కంటెస్ట్ చేస్తున్నారు అయ్యనబాదు గారు ఓ సీనియర్ అనేసి అనుకుంటూ అంటే మీ సీనియారిటీ వంటల మహల్ మీద దాడి చేయడానికి ఉపయోగించారా ఇదా మీ హీరోయిజం అని నేను అడుగుతూ ఉన్నాను ఎంత దారుణంగా మీరు దిగజారిపోవాలా ఓట్ల కోసం అంటే మీకు ఎగిరిస్ట్ చేశారు అని చెప్పి ఎంత దారుణంగా మీరు దిగజారిపోయారా ఎంత సీనియర్ అని చెప్పుకుంటారు కదా మీ జూనియర్స్ కి మీరు ఇదే నా సందేశం ఇస్తూ ఉన్నారని నేను అడుగుతూ ఉన్నాను అలాగే తీసుకుంటే ఆ కృష్ణా జిల్లాలో గన్నవరం నియోజకవర్గంలో ఉంగటూరు మండలంలో ఆత్కూరులో వేముల సంగర్ అనే మహిళ ఆమె చేసిన పాపం ఏమీ లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసింది అంతే ఆమెకైతే ట్రాక్టర్ తో ఏకం తొక్కించి చంపేద్దామని చూశారు తెలుగుదేశం పార్టీ రౌడీ మోకలు ఎంత దారుణం అంటే మహిళలంటే అంత చిన్న చూప మీకు అంత చులకన పాపమా ఆడది అబల కాదు సబల అనే విషయం మీరు తెలుసుకోక ఇలాంటి పనులు చేస్తూ ఉన్నారు కానీ ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా ఒక సభల ఏం చేస్తుందో దాని ఓటు రూపంలో చేసి చూపించారు రానున్న ఓటింగ్ టైంలో మీరు దాన్ని చూస్తారు ప్రత్యక్షంగా అలాగే తీసుకుంటే పల్నాడు జిల్లాలో గురజాల కాన్స్టెన్సీలో కొత్త గనేశంపాడు గ్రామంలో అయితే బీసీ ఎస్సీ మహిళలకి ఇరవై నాలుగు గంటలు బంధించి మరి దాడి చేయడం జరిగింది అసలు ఆ మహిళలు అయితే గుడిలోకి వెళ్ళి దాక్కున్నారు వాళ్ళు చేసిన పాపం కూడా ఏం లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేశారు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎవరు ఓట్లు వేస్తే వాళ్ళ మీద ఇలా దాడులు చేసేస్తారా అసలు ఎంత దారుణం మీరు ఎంతగా దిగజారిపోయి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎందుకు ప్రవర్తిస్తూ ఉన్నారో అర్థం కాని పరిస్థితి రాష్ట్రంలో నెలకొని ఉంది అలాగే తీసుకుంటే ఆ దాడులు చేస్తూ మీరు మీ సునకానందాన్ని పొందుతూ ఉన్నారు మెయిన్ కారణం ఏంటంటే తెలుగుదేశం పార్టీ కోటమి ఓడిపోతుంది అందుకు ఫ్రస్ట్రేషన్ లోనే ఇలాంటి పనులు చేస్తూ ఉన్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు పురంధరేశ్వరి గారితో కలిపి ఎలక్షన్ కమిషన్ మీద ప్రెషర్ పెట్టి ఎస్పీ అధికారుల్ని మార్చారు మరి ఇప్పుడు అదే ఎస్పీలు అదే అధికారులు సరిగ్గా పనిచేయలేదని ఈరోజు ఎలక్షన్ కమిషన్ వాళ్ళ మీద సస్పెన్షన్ వేయడమే కాకుండా విచారణ కూడా ఆదేశించిన సంగతి రాష్ట్ర ప్రజలందరూ చూశారు అంటే దీన్ని బట్టి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ పోలీసు అధికారులతో కలిపి ఎలాంటి అరాచక